వారానికి ఏడు రోజులు. ఒక రోజు మనం ఆదివారం దేవుని ఆరాధిస్తాం. ఆరు రోజులు ఏం చేస్తాం? ఒక ఒక పన, ఒక బిజినెస్ చేస్తాం. ఈ ఆరు రోజులలో ఏ time ఉండదా మీకు? ఇంకా ఖాళీ time అనేది ఉండదా? ఉంటుందా? ఖాళీ టైంలో ఏం చేస్తాం? స్ట్రెస్ గుర్తుకొచ్చేది ఖాళీ టైంలోనే. మళ్ళీ చెప్తున్నా, ఈ స్ట్రెస్, ఈ ప్రెషర్స్, ఈ టెన్షన్స్ అన్నీ గుర్తుకొచ్చేది ఏ టైంలో? పని చేస్తున్నప్పుడు నీకు స్ట్రెస్ గుర్తురాదు. ప్రేయర్ చేస్తున్నప్పుడా లేకపోతే శరీర విధానంలో ఒక జాబ్ బిజినెస్ చేస్తున్నప్పుడు నీ ప్రెషర్ గుర్తురాదు, నీ టెన్షన్స్ గుర్తురావు. ఎప్పుడైతే ఖాళీ సమయం వస్తుందో అప్పుడు అనిపిస్తుంది, అబ్బా స్ట్రెస్ వస్తుందిరా, పోయి ఒక్క పెగ్గేస్తే సెట్ అవుతుంది అని. నీ జీవితం నాశనం చేసేసుకుంటున్నావు. You you are not able to overcoming your life. So ఇప్పుడు ఆ స్ట్రెస్ రావడానికి కారణం ఏంటో తెలుసా? ఆ ఖాళీ ఆ ఖాళీ time. సో ఆ టైంలో నువ్వేం చేయాలన్నారు? యాక్చువల్గా గాడ్ చెప్తున్న వాక్యం ఏంటి? ఆ ఖాళీ సమయంలో, ఆ ఖాళీ సమయమే ఏ సమయం? దేవుని సమయం. ఖాళీ సమయం ఎందుకుంది నీ లైఫ్లో? ఈ ప్రపంచంలో ప్రధానమంత్రి మొదలుకొని రాష్ట్రపతి మొదలుకొని సహజముగా సాధారణమైన వ్యక్తి వరకు ప్రతి ఒక్కరికి ఖాళీ సమయం ఉంటుందండి. ఉంటుందా ఉండదా? ఎంత బిజినెస్ మ్యాన్ అయినా సరే ట్వంటీ ఫోర్ అవర్స్ ఖచ్చితంగా ఎవడు పని చేయలేడు, అసాధ్యం అది. అంటే ఖాళీ సమయం ఉంటుందా ఉండదా లైఫ్లో? ఉంటుంది. కానీ ఏం చేస్తున్నాం ఆ సమయంలో? One phone, two friends, three outside. ఇంకా రకరకాల మీ పులిసిన పిండి ఏదో మీకు తెలుస్తుంది. హల్లెలూయా. అంటే ప్రతి ఖాళీ సమయం అనేది దేనికి సూచిస్తుంది? It's a God's time. ఎప్పుడైతే గాడ్స్ టైంలో నువ్వు వెళ్ళి ప్రార్థిస్తావో you will get answers from God. So try to understand my perception of the spirit. So దేవుని యొక్క జ్ఞానాన్ని బట్టి మీ అందరికీ చెప్తున్నానని ఏంటంటే, ఏ సమయం మీ ఖాళీ సమయం అనేది వస్తుందో ఆ సమయంలో ఏం చేయాలా? గాడ్ ఏం చెప్తున్నాడు? ఏం చేయాలా? ప్రార్థన, వాక్యం. ప్రేయర్, వాక్యం. ప్రార్థన చేయాలి, వాక్యం చదవాలి. నీకు వాక్యం చదువు నాకు రాదు అంటే వాక్యం వినండి. నాకు చెవులు లేవంటే దయచేసి వాక్యాన్ని చూడండి. నాకు కళ్ళు లేవు చెవులు లేవంటే రండి. Let me heal you in the name of Jesus Christ.